నంద్యాల జిల్లా గోస్పాడు మండలం దీబగుంట్ల గ్రామం జెడ్పీ హైస్కూల్ నందు శనివారం రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం స్కూల్ హెచ్ఎం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ హాజరై కార్యక్రమం ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ తల్లిదండ్రులతో ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం విద్యార్థుల విద్యాబుద్ధులను ప్రత్యక్షంగా తెలుసుకోవడం, వారి విద్యాభివృద్ధికి చేపట్టవలసిన అంశాలను తెలుసుకొని తదనుగుణంగా చర్యలు తీసుకోవడం వల్ల విద్యార్థి భవిష్యత్తు మెరుగవుతుందని, ఉత్తమ ఫలితాలు సాధించవచ్చన్నారు. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
ఇదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఈ మెగా పీటీఎం ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. Mega P T M parent teacher meeting. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశమే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలుసుకొని వారి పిల్లల ప్రవర్తన, విద్యాబుద్ధులు ఎలా నేర్చుకుంటున్నారు అన్న దాని గురించి ఒక అవగాహన రావడం కోసమే ముఖ్యంగా ఈ మీటింగ్ అన్నది రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఏదో నార్మల్గా ఒక ఈవెంట్కి వచ్చినట్టు కాకుండా స్పెసిఫిక్గా ఒక ఒక ఎజెండాతో, ఒక ఉద్దేశంతోనే ఇవాళ ఈ మీటింగ్ అన్నది మనం ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. సో దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎందుకు పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది మనకి ఇంపార్టెంట్, ఎందుకు టీచర్స్ పేరెంట్స్ ఇంటరాక్ట్ అవ్వాలి, ఎందుకు కలుసుకోవాలి, ఎందుకు మాట్లాడుకోవాలి. మీరందరూ అనుకోవచ్చు, ప్రతిరోజు మేము మా పిల్లలు స్కూల్కి పంపిస్తున్నాము, స్కూల్లో ఉపాధ్యాయులు ఉన్నారు, పిల్లలు చదువు చెప్తున్నారు, మార్కులు వస్తున్నాయి, ఇంటికి వస్తున్నారు, బాగా.